మహారాజా, ఇక్కడ చూడండి మా మొదటి శస్త్రము. మహారాజా, దీనిని సంధిస్తే ఒక యోజన దూరం వరకు వెళ్తుంది. కానీ ఇందులో ఐదు చేయాల్సొచ్చింది.
ఏం చేయాల్సి వచ్చింది?
అయ్యో, ఇది ఐదు సంవత్సరాలు శ్రమించాల్సొచ్చింది. అప్పుడు కానీ దీని నిర్మాణం సాధ్యం కాలేదు.
ఓ
భీషణ్ బాబు, ఇది ఏమిటి? ఇది ఎలా పనిచేస్తుంది?
మహారాజా, దీనికి ఇంతవరకు నామకరణ సంస్కారం జరగలేదు. నిజం.
గురుగారు, చాలా మంచి అవకాశం. దీనికి నామకరణ సంస్కారం చేసేయండి. చాలా మంచి దక్షిణ కూడా దక్కుతుంది.
మూర్ఖుడా!
ఆ, ఏమైంది స్వామి?
ఆ ఏ మూర్ఖుడికైనా అర్థమైపోతుంది ఇంత అద్భుతమైన శాస్త్రం.
ఆ,
ఆ విభీషణ్ బాబు,
ఆగండి, నా పేరు భీషణ్ బాబు.
ఆ ఏదైనా కాని తమరు తమరు దీని గురించి ఏదో చెప్తున్నారు.
ఆ నేనేం చెప్తున్నానంటే ఇది ఐదేళ్ల పూర్వ విజయం. నేను ఒక చెట్టు కింద కూర్చొని చేస్తున్నాను.
చేస్తున్నారా? ఏం చేస్తున్నారు?
అయ్యో బాబు, అరటిపండు భుజిస్తున్నాను, ఆకలి వేసింది.
ఆ
అప్పుడు మాకు మహారాజా ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన గురించి మేము ఇంకా ఎక్కువ ఆలోచించాము. ఎక్కువ ఆలోచించిన తర్వాత ఒకటి రెండు మంచి ఆలోచనలు వచ్చాయి.
తమరి ప్రతిభ అద్భుతమైంది భీషణ్ బాబు, కాని మాటల్లో కాదు. తమరు గనక ఈ అస్త్రాన్ని ప్రదర్శించి చూపిస్తే అప్పుడు తమరి ఘనత ఇంకా పెరిగిపోతుంది.
నిజమే, తోచింది.
ఏం తోచింది?
పేరు తోచింది బాబు.
ఆ
దీనికి పేరు గుణవంతమైన ధనస్సు. మహారాజా, ఇప్పుడు చూడండి, ఈ అద్భుతమైన అస్త్రంలో నుంచి ఇరవై ఇరవై బాణాలు వస్తాయి. ఇప్పుడు ఏం చమత్కారం జరుగుతుందో తమరే చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆ ఇలా లాగాలి, ఏ ఇలా వదలాలి.
అద్భుతం భీషణ్ బాబు, అద్భుతం.
అచ్యుత్ బాబు పట్టుకో. అయ్యో బాబు, చేయి పట్టుకో. అది ఈ పంచ వల్ల పంచ వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది. మహారాజా, ఇప్పుడు మా రెండవ శస్త్రము ఇది చూడండి. ఇది మహారాజా, ఇది చూడ్డానికి చాలా సాధారణంగా ఉండొచ్చు, కానీ దీని కార్యతీరు అసాధారణమైంది. ఇది ఎలా వెళ్తే ఒక దెబ్బకి ఐదుగురు మనుషుల శిరస్సులు ఛేదించి తిరిగి వస్తుంది. కానీ దీనికోసం దీన్ని విసిరాల్సి వస్తుంది. తమరు అనుమతిస్తే దీన్ని విసురుతాము.
అనుమతిస్తున్నాము, దీన్ని విసరండి.
ఆ, అలాగే ఇలా, ఏ ఇదిలా.
దారూన్!
భళా మహారాజా, భళా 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 భళా.
అద్భుతం మహారాజా, అద్భుతం.
అద్భుతం చేసింది తమరు భీషణ్ బాబు. తమరి ప్రతిభ అమోఘం. రాజ్ కుమార్ అచ్యుత్ తమరికి ధన్యవాదాలు చెప్పి తీరాలి. మీరు మాకు ఇంత అద్భుతమైన ప్రతిభావంతుణ్ణి పరిచయం చేసినందుకు. మాకు పూర్తిగా నమ్మకం ఉంది, ఇటువంటి యంత్రములతో మా సేన ఇంకా శక్తివంతులవుతారు.
చిన్న ధన్యవాదం, పెద్ద ధన్యవాదం తర్వాత చెప్తాము. కానీ ఇప్పుడు మేము తమకు ఏదైతే ప్రదర్శించబోతున్నామో దానితో తమరు నన్ను ఇంకా ఎక్కువ ప్రశంసిస్తారు. అప్పుడు పెద్ద ధన్యవాదం చెప్తాము. మీరు గనక అనుమతిస్తే మహారాజా.
తప్పకుండా ప్రదర్శించండి.
క్షమించండి మహారాజా, క్షమించండి. ఇది ఒక ఫిరంగి. ఇందులో ఇవి పెట్టాల్సి వస్తుంది. ఈ గుండ్రంది, ఇది పొడవాటిది. ఇది గనక ఇందులో వేసి వెనక నుంచి ఇలా మనం గనక నిప్పంటిస్తే అప్పుడు వెళ్ళి ఆక్రమణ చేస్తుంది. ఆ
కానీ ఈ కార్యం ప్రతి ఫిరంగి చేస్తుంది.
ఏంటసలు మేం చెప్తాము, తమరు అడ్డు చెప్తారు. మేమన్నీ మర్చిపోతున్నాం. మాట్లాడద్దు, మాట్లాడద్దు. నేను అర్థమయ్యేలా చెప్తాను మహారాజా. ఇది చూడటానికి సాధారణ ఫిరంగిలా ఉంటుంది, కానీ ఈ బంతి బయటకు వచ్చినప్పుడు చూడడానికి ఇది సరాసరి వెళ్తుందనిపిస్తుంది. కానీ ఇది మధ్యలో మార్గ పరివర్తన జరుగుతుంది. దాని తర్వాత అది శత్రువులు వెనక్కి వెళ్లి దాడి చేస్తుంది. మన సైనికులందరూ సురక్షితంగా ఉంటారు.
భీషణ్ బాబు, మాకు బాగా నచ్చింది. మేము దీని ప్రదర్శన కూడా చూడాలనుకుంటున్నాం.
చూపిస్తాము, కానీ దానికంటే ముందు ఎదురుగా ఏదైనా పెట్టాల్సి ఉంటుంది.
ఏం పెట్టాల్సి ఉంటుంది?
బాబా, ఎదురుగా ఎవరినైనా నిలబెట్టాల్సి ఉంటుంది. అప్పుడే ఈ ఫిరంగి గురి పెట్టగలుగుతుంది. ఆ ఇప్పుడు చెప్పండి, లక్ష్యస్థానంలో ఎవరు నిలబడతారు?
లక్ష్యంగా మేముంటాం. మాకు తమరి ప్రతిభ మీద పూర్తి నమ్మకం ఉంది.
మహారాజా, తమరా తమరు లక్ష్యస్థానంలో ఎలా నిలబడగలరు?
లేదు మహారాజా, లక్ష్యస్థానంలో నేను నిలబడతాను.
లక్ష్యస్థానంలో మేమెందుకు నిలబడకూడదు?
మహారాజా, నేను తమరిని ఇంత పెద్ద ప్రమాదంలో పడేయలేను. నాకేమైనా జరిగితే కేవలం నా కుటుంబం మాత్రమే బాధపడుతుంది. కానీ తమరికి గనుక ఏమైనా జరిగితే రాజ్యం మొత్తం బాధపడాల్సి వస్తుంది. తమరు మహారాజులు, తమరు ఎదురుగా ఉండి ఈ అస్త్రం యొక్క పూర్తి ప్రదర్శన చూడండి. యుద్ధంలో దీనిని ప్రయోగించాల్సింది తమరే కదా.
తమరు కూడా ఏదో ఒకటి మాట్లాడండి గురువుగారు. మనసులో ఏమనిపిస్తే అది చెప్పేయండి, లేకపోతే ఖ్యాతి మొత్తం ఆ రామకృష్ణుడికి దక్కుతుంది.
తమరు గనుక ఇలాగే శాంతంగా ఉండిపోతే సభలో అందరూ రామరామ అనే పేరు జపిస్తారు. తమరు పంచపట్టుకుని నిలబడి చూడాల్సిందే. వెళ్ళండి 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 వెళ్ళండి.
ఏదో ఒకటి మాట్లాడండి గురువుగారు, మాట్లాడండి, వెళ్ళండి.
ఆగండి, మేము రాజపురోహితులు తాతాచార్యులం. లక్ష్యస్థానంలో మేము నిలబడతాం.
మహారాజా, ఆచార్యుల వారు చెప్తున్నది అక్షర సత్యం. వీరాజ్ఞని పెడచెవిన పెట్టడం మంచిది కాదు. లక్ష్యస్థానంలో ఆచార్యుల వారిని నిలబడనివ్వండి.
అయ్యో,
హా
అద్భుతం ఆచార్య, తమరు గొప్పవారు. వెళ్ళండి, లక్ష్యస్థానంలో నిలబడండి.
భగవంతుడిని స్మరించుకోండి గురుగారు. అది గనుక సరాసరి మీ వద్దే పేలితే అప్పుడు తమరు సరాసరి భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతారు.
ఇది ఇలా లోపలికి. ఇప్పుడు అగ్ని ప్రజ్వలన చేయాలి.
అయ్యో విభీషణ్ బాబు, అది అవ్వకపోతే అనవసరంగా ప్రయత్నించకండి. మేము ఈ ప్రదర్శనని ఇంకెప్పుడైనా చూస్తాంలేండి.
ఈరోజు జరగాలి ప్రదర్శన, ఈ రోజే జరగాలి. ఇది ఈ రోజే పేలాలి. మీరు అక్కడే నిలబడి ఉండండి.
మహారాజా, అంటుకుంది.
అయ్యో
అయ్యో అంటుకుంది మహారాజా,
గురువుగారు,
ఆచార్యదేవా!
నిప్పంటుకుంది.
గురువుగారు ఏమైంది? గురువుగారు ఏమైంది?
నిప్పంటుకుంది. నిప్పంటుకుంది.
నిప్పు నిప్పు, అయ్యో నిప్పు!
దాని మని ఏదో ఒకటి చేయండి, వెళ్ళండి త్వరగా.
అయ్యో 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 కాపాడండి.
గురువుగారు త్వరగా పోయి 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 పోయి.
అయ్యో
పోయిరాదని, పోయి త్వరగా పోయి.
అరే మూర్ఖులారా, నన్ను కొట్టి చంపేస్తారా ఏమిటి?
గురువుగారు, మట్టితో తయారైన ఈ శరీరాన్ని మట్టిలోనే కలిపేద్దాం.
ఆరిపోయింది.
అమ్మయ్యా, ఆరిపోయింది.
ఆరిపోయింది, ఆరిపోయింది.
ఆచార్య, తమరు క్షేమమే కదా?
తప్పించుకున్నాను మహారాజా, తప్పించుకున్నాను.
ఆచార్య, దీన్ని కప్పుకోండి, పంచె కాలిపోయింది.
కాలిపోయిందా? అయ్యో అయ్యో.
ఆచార్యులు వారు ఎంతటి వీరులో కదా మహారాజా, ఇటువంటి ఘోరమైన ప్రమాదం నుంచి బయటపడ్డారు. కానీ అస్సలు భయపడలేదు. ఎంత గొప్పవారో.
అవును మహారాజా, మేము బానే ఉన్నాం, కానీ కొంచెం వేడిగా అనిపిస్తోందంతే. తమరి పేరేమిటి? వి విభీషణ్ బాబు, ఈ శస్త్రమును తమరు శత్రువుల్ని నాశనం చేయడానికి వేశారా, లేక మమ్మల్ని సర్వనాశనం చేయడానికి వేశారా?
క్షమించండి, తప్పు అయిపోయింది.
తప్పైపోయిందంట. తమరి ఈ తప్పు కారణంగా మేము ఇప్పుడే పైకి పోయి ఉండేవాళ్ళం. రాజ్యం ఏమైపోయి ఉండేది?
మంచి మా మంచి భీషణ్ బాబు, అసలు ఇదేంటండి? కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి కదా, లేకపోతే మా గురుగారు ఇప్పుడే పైకి వెళ్ళిపోయేవారు.
కానీ భీషణ్ బాబు, ఇదంతా అసలు ఎలా జరిగింది?
అదే నాకు అర్థం కావట్లేదు. మేం వెళ్ళి చూసొస్తాము. ఇది బానే ఉంది, మరి తప్పెక్కడ జరుగుంటుంది? అయ్యో, ఇదంతా చూస్తుంటే మా శస్త్రంని ఎవరో ఏదో చేశారనిపిస్తోంది. ఇక్కడ ముందంతా బానే ఉండేది, కానీ ఇప్పుడు లేదు. అది
భీషణ్ బాబు, శస్త్రం సంపూర్ణంగా సిద్ధమయ్యేంత వరకు దానిని ప్రదర్శించకూడదు. భవిష్యత్తులో గుర్తుంచుకోండి.
మమ్మల్ని క్షమించండి మహారాజా.
ఇది శ్రీకృష్ణదేవరాయుడికి చివరి రామలీల అవుతుంది. అతని సంహారమే జరుగుతుంది. రావణుడు ఉండడు, కృష్ణదేవరాయుడు ఉండడు.
అయ్యో, దానికి ఎదురుగా ఎవరైనా నిలబడాల్సి ఉంటుంది. అప్పుడే కదా ఈ ఫిరంగితో గురిపెట్టగలము. ఆ ఇప్పుడు చెప్పండి, లక్ష్యస్థానంలో ఎవరు నిలబడతారు?
లక్ష్యస్థానంలో మేం నిలబడతాం.
ఇదంతా చూస్తుంటే మా శస్త్రంని ఎవరో ఏదో చేశారనిపిస్తోంది.
రామా, మహారాజుల వారి స్థానంలోకి తాతాచార్యుల వారు రావడం మంచి పనైంది. లేకపోతే అగ్నిగోళం మహారాజుల వారి మీదే పడుండేది.
దాని గురించి ఆలోచించే నేను చింతిస్తున్నాను బంధు. ఎవరైనా కావాలని ఇలా చేస్తారా? కానీ అది ఎవరై ఉంటారు? మహారాజు గారిని హత్య చేయాలని అనుకునేవారు. ఆహా, నేను మునిగిపోయాను అనుకుంటున్నావా? ఓహో, నేను ధ్యానంలో మునిగిపోయాను అనుకున్నావా? అవునమ్మా, అవును. ఓహో, నువ్వు శబరివయ్యావా? బాగుంది బాగుంది బాగుంది. లడ్డూలు చేసావా? నాకు తినిపిస్తావా?
లడ్డు తినకపోతే నా మీద బాణం వేస్తావా? ఓహో, శ్రీరాముడికి లడ్డూలు తినిపిస్తావా? కానీ అమ్మా, ఇవి లడ్డూలు కదా. శబరి శ్రీరాముడికి నేరేడు పళ్ళు తినిపించింది. నేరేడు పళ్ళేనా, లడ్డూలా? ఓహో, శారదా, శారదా వచ్చి చూడు అమ్మ ఏం చెప్తుందో. శారదా చూడు అమ్మ ఏం చెప్తుందో.
నాకు తెలీదు.
అమ్మా, నువ్వు ఏం చెప్తున్నావో నీకే తెలియకపోతే మరి నీ సంకేతాలని నేనెలా అర్థం చేసుకుంటాను?
ఆవిడికి తెలుసు ఆవిడేం చెప్తున్నారు, కానీ ఈవిడేం చెప్తున్నారో నాకు తెలియదు. పైగా నాకు తెలుసుకోవాలని కూడా లేదు.
ఎందుకు?
ఈ రోజు నుంచి నేను అత్తయ్య సంకేతాల్ని అనువాదం చెయ్యను. నేను ఎవరితో మాట్లాడను కూడా.
ఏ?
ఎందుకంటే నాకు బాధగా ఉంది. నాకు చాలా అన్యాయం జరిగింది. నాకు రామలీల నాటకంలో ఏ పాత్ర దొరకలేదు. అత్తయ్య, మీరు శబరి పాత్ర అభ్యాసం చెయ్యండి. లడ్డూలేమో ఈయనకి తినిపించండి. ఇక మీరు ఈ వంకతో లడ్డూలు తినండి. ఎందుకంటే నేను ఈరోజు వంట కూడా చేయట్లేదు.
మరి వంట ఎప్పుడు చేస్తావు?
తెలీదు, నేను వంట చెయ్యను. పైగా ఎప్పటి వరకు కూడా తెలీదు.
శారదా, శారదా, అయ్యో అమ్మా, తను తాతాచార్యుడు చేసిన దానికి నాకెందుకు శిక్ష విధిస్తుంది?
దుష్ట రాక్షసుడా, నా కాళ్ళు కదిపి చూదు.
ఇక్కడ చూడండి, బక్క మహారాజు వచ్చాడు. పొద్దునుండి పదిసార్లు కదిపాను. ఒకసారి అయితే నువ్వు పడిపోయావు కదా.
ఇప్పుడు కదలను, అభ్యాసం చేసి మళ్ళీ వచ్చాను.
అమ్మా, బాగా ఆకలిగా ఉంది, లడ్డూలు పెట్టమ్మా. సరే వినమ్మా, నువ్వు శబరిలా అభ్యాసం చెయ్యి, నేను శ్రీరాముడిలా చేస్తాను. నువ్వు అభ్యాసం చేసినట్టు ఉంటుంది, నా కడుపు నిండినట్టు అవుతుంది. అమ్మా లడ్డు ఎంత తక్కువ? అమ్మా నాకు తినిపించాలి, నాకు. ఇలా అయితే నేను ఆకలితోనే ఉండిపోతాను, శబరి కడుపు పాడైపోతుంది. కొంచెం నీ పుత్రుడి మీద కూడా దయ చూపించు.
మహారాజా,
చిన్నాదేవి,
మేము తమరిని ఒక ప్రశ్న అడగాలి.
అడగండి.
ప్రమాణం చేయండి, ఏం అడిగినా తమరు నిజమే చెప్తామని.
మేము ఎప్పుడైనా తమరికి అసత్యం చెప్పామా?
లేదు స్వామి, ఎప్పుడూ చెప్పలేదు. సరే స్వామి, మాకొక విషయం చెప్పండి. సీతమ్మ తల్లిలో ఏమేం గుణాలున్నాయి?
సీతమ్మలోనా? అదే సీతమ్మలో చాలా చాలా గుణాలున్నాయి. సీతమ్మ తల్లి పార్వతీదేవిలాగా మహాపతివ్రత. తన భర్త శ్రీరామచంద్రుని పట్ల సంపూర్ణంగా సమర్పితురాలై ఉండేవారు. త్యాగభావాలు కలిగినవారు, సత్యనిష్ట కలిగినవారు. వారి నిశ్చయం ఎంతో దృఢమైనది.
స్వామి, మాకు ఎందుకిలా అనిపిస్తోంది తమరు మా గుణాల గురించే మాట్లాడుతున్నట్టు?
<laughs> సంభవమే. తమలో ఆ గుణాలు అన్నీ ఉన్నాయి పెద్ద మహారాణి గారు.
తమరు చెప్పిందానికి అర్థం మేము సీతమ్మ తల్లికి ప్రతిరూపమనా?
ఖచ్చితంగా ఖచ్చితంగా తమరు సాక్షాత్తు సీతమ్మ తల్లికి ప్రతిరూపమే.
అయితే తమరికేమనిపిస్తోంది?
మాకు ఇప్పుడు ఇంకేమనిపించాలి?
అదే రామలీల నాటకంలో సీతమ్మ తల్లి పాత్ర ఎవరికి దక్కాలి అంటారు.
చిన్న మహారాణి,
ఏంటి?
చిన్న మహారాణి వారు రామలీల నాటకంలో సీతమ్మ తల్లి పాత్ర చేయాలనుకుంటున్నారు. కానీ కానీ మా అభిప్రాయం ప్రకారం సీతమ్మ తల్లి పాత్రకి తమకంటే అధిక యోగ్యులు ఇంకెవరూ లేరు.
తమరు చెప్పేది నిజమేనా స్వామి?
మేమెప్పుడైనా సత్యం చెప్పామో తమతో?
మేమిప్పుడే వస్తాం.
మహారాజా, మహారాజా, మేం తమని ఒక ప్రశ్న అడగాలి.
మాకు తెలుసు తమరు ఏం అడగాలనుకుంటున్నారో. ఇదే కదా, తమరిలో సీతమ్మ తల్లికి ఉన్న గుణాలన్నీ ఉన్నాయా లేదనేగా?
కాదు, గుణాలైతే మాలో అన్నీ ఉన్నాయి.
ఖచ్చితంగా తమరిలో అన్ని గుణాలు ఉన్నాయి. అయితే మరి ప్రశ్న ఏమిటి?
మహారాజా, మేం మిమ్మల్ని ఏం అడగాలనుకుంటున్నామంటే, సీతమ్మ తల్లి రూపం ఎలా ఉండేది?
సీతమ్మ తల్లి రూపమా?
తమరికి తెలీదా?
సీతమ్మ తల్లి అత్యంత రూపవతి, తేజస్సు గల ముఖము, సముద్రమంతటి విశాలమైన నేత్రాలు వారివి, సూర్యునితో సమానమైన తేజస్సు గల వ్యక్తిత్వం వారిది.
తమరు చెప్పేది అక్షర సత్యం. మరైతే తమరి అభిప్రాయం ఏమిటి?
మా అభిప్రాయం ప్రకారం గ్రంథాలలో సీతమ్మ తల్లి గురించి ఏదైతే చెప్పారో అది సత్యమే, అక్షర సత్యం.
మహారాజా, మేం మా గురించి మాట్లాడుతున్నాం. మా గురించి తమరి అభిప్రాయం ఏమిటి అని. అంటే మేము రూపవతి కాదా?
ఖచ్చితంగా తమరు రూపవతే,
మరి మా నేత్రాలు, మా నేత్రాలు సముద్రంలాగా.
విశాలంగా ఉంటాయి.
మరి ఆ సూర్యుడు?
సూర్యునితో సమానంగా తమరి వ్యక్తిత్వం కూడా తేజోమయమైనది.
అయితే మహారాజా, ఇప్పుడు తమరి అభిప్రాయం ఏమిటి?
ఏ విషయం గురించి?
అదే సీతమ్మ తల్లి ఎవరు అని.
సీతమ్మ తల్లి సీతమ్మ తల్లా సీతమ్మ తల్లి ప్రభు శ్రీరామచంద్రుల ధర్మపత్ని, జనకుని కుమార్తె జానకీదేవి, సీతాదేవి.
మహారాజా, రామలీల నాటకంలో సీతమ్మ తల్లిలా ఎవరుండాలంటారు?
రామలీల నాటకంలోని సీతమ్మ తల్లా? రామలీలలో సీతగా ఇప్పుడు మహారాణి తిరుమలాంబ, అది తమరిలో సీతమ్మ తల్లి గుణములు ఇంకా రూపం కూడా ఉంది కాబట్టి సీతమ్మ తల్లి పాత్రకి అయితే తమరే తగినవారు సీతమ్మ తల్లి పాత్రకి.
అయ్యో మహారాజా, మీరు మా అమ్మ.
ఏంటి?
నేను చెప్పిన దానికి అర్థం తమరు సరిగ్గా మా అమ్మలానే ఆలోచిస్తున్నారు. అమ్మ కూడా ఇదే చెప్తుంటారు, నేను గదిలో ఉంటే దీపాల వెలుగు ఉండాల్సిన అవసరమే లేదని.
సత్యం చెప్పారు మీ అమ్మగారు, ఎప్పుడు సత్యమే పలుకుతారు.
రామ సీత, సీత రామ.
సీత సీత రామ, రామ సీత సీత రామ. రామకృష్ణ ఎక్కడున్నారు?
నమస్కారం మహారాజా.
రామకృష్ణ పండితులు గారు తమరొచ్చేశారు. ఇక మా సమస్యకి పరిష్కారం దొరుకుతుంది.
సమస్య?
అవును, అతి విచిత్రమైన సమస్య ఒకటి వచ్చి పడింది.